అనూహ్యంగా భారీ వర్షం పడడంతో హైదరాబాద్లో మళ్లీ ట్రాఫిక్ సమస్య మొదలైంది. ఎక్కడికక్కడ రోడ్లపై వరద పారుతుండటంతో వాహనదారులు నెమ్మదిగా వెళ్లాల్సి వస్తోంది. ముఖ్యంగా ఉద్యోగులు, కాలేజ్ విద్యార్థులు ఇంటికి వెళ్లే సమయం కావడంతో ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉంది. అక్కడక్కడ రోడ్డు మీద నీళ్లు నిలిచి ఉండడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గౌతమి అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో ఇప్పుడే వర్షం కురిసి ఆగిపోవడం జరిగింది. అయితే ఇప్పటికి వరకు కురిసిన వర్షానికైతే రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడే నీళ్లు నిలిచిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. ఇక్కడ నీళ్లు నిలిచిపోయి ఉండడంతో జిహెచ్ఎంసీ సిబ్బంది ఇక్కడికి వచ్చి వెంటనే వాటర్ క్లియర్ చేయడం లాంటివి అయితే జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు 6 గంటల నుండి మొదలుకొని చాలా మంది ఆఫీస్ నుండి బయలు వెళ్లే సమయం కనుక రోడ్ల మీద అలాగే నీళ్లు నిలిచి ఉన్నట్లయితే వాహనదారులకు ఇబ్బంది పడే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇలా చూసుకున్నట్లయితే చిన్నపాటి చిరుజల్లులకే చాలా చోట్ల లోతట్టు ప్రాంతాల్లోనైతే ఆ రోడ్లు మరియు ఆ ప్రాంతాలన్నీ కూడా జలమయమైన పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే వెంటనే జిహెచ్ఎంసీ సిబ్బంది అయితే స్పందించి ఎక్కడ వాటర్ నిలిచిపోయి ఉన్నాయో అక్కడైతే తొలగించే విధంగానైతే వాళ్ళు సహాయం చేస్తున్నట్లు మనం స్పష్టంగానైతే విజువల్స్లో చూస్తున్నాం. అయితే చాలా ఇప్పుడైతే ట్రాఫిక్ సమస్య అధికంగా ఉండే అవకాశం అయితే చాలా మేరకు కనిపిస్తుంది. ఎందుకంటే వర్షం కారణంగానైతే చాలా చోట్ల ఇలాగే నీళ్లు నిలిచిపోయి ఉన్న పరిస్థితి అయితే ఉండింది. ఇప్పుడిప్పుడే వాటర్ క్లియర్ చేస్తూ ఉండడంతో ట్రాఫిక్ కూడా కొద్ది కొద్దిగా తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ మేరకు చూసుకున్నట్లయితే మరో గంట 2 గంటల వరకు తర్వాత కూడా వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. అయితే వాహనదారులు మరియు పాదచారులు అయితే రోడ్ల గుండా నడుచుకుంటూ కానీ వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలని వాతావరణ శాఖ సూచిస్తోంది. అయితే ఎక్కడెక్కడ ఫ్లైఓవర్స్ దగ్గర మరియు కింది లోతట్టు ప్రాంతాల్లో వాహనదారులు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు అయితే సూచిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నరేష్తో గౌతమి రిపోర్టింగ్ ఫ్రమ్ Hyderabad, hmtv.